అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా మనం ఫిబ్రవరి నెలలో గ్రహస్థితిని మనం చూద్దాం. గ్రహస్థితిని మనం చూసినట్లయితే వృషభంలో గురువు, కన్యలో కేతువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడి యొక్క సంచారం, రవి బుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, శని కుంభరాశిలోను, శుక్ర రాహులు మీనరాశిలోను సంచారం చేస్తారు. ఈ గ్రహస్థితిని పట్టుకొని ఇక్కడ ఇవన్నీ కూడా రాశి ఫలాలు, ఇవన్నీ కూడా this is the transit system అంటారు. గోచారీత్యా చెప్పబడే ఫలితాలు ఇవి. ఈ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కొంతమంది మనోళ్ళు బర్త్ చార్ట్ అనుకుంటారు. కొంతమంది బర్త్ చార్ట్ వేరు, గోచారం వేరు. బర్త్ చార్ట్ అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద వేళ్ళని బర్త్ వేళ్ళు ఎలా ఉంటాయో ఆ వేళ్ళ ఆ వేళ్ళు ఎలా ఉంటాయో ఆ వేళ్ళే మనకు బర్త్ చార్ట్గా అనుకుంటాం. ఆ వేళ్ళు ఏంటంటే పునాదులతో సహా ఉంటాయి కదా, కింద చెట్టు ఉంటుంది, భూమిలోకి లోపలికి వెళ్ళిపోతుంది, అది బర్త్ చార్ట్ అంటే మనం పుట్టినప్పుడు. పైన కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలకి ఏమవుతాయి మనకి ఆకులు వస్తుంటాయి. అంటే వింటర్ రైన్ సీజన్లో వస్తాయి, వింటర్ సీజన్లో ఉంటాయి, సమ్మర్ సీజన్లో కింద పడిపోతాయి. అది గోచారం అంటారు. అంటే this is transit system అంటారు. అయితే చాలామంది కూడా ఇక్కడ ఏమనుకుంటున్నారంటే కర్మ ఫలితం గురించి చాలా మాట్లాడుతున్నారు ఈ మధ్యన. కర్మ ఫలితం అంటే ఏ కర్మ జరిగేది ఆ కర్మ జరుగుతుందని అంటే ఆ కర్మ జరిగేటప్పుడు తిరుపతికి ఎందుకు వెళ్ళటం, శ్రీశైలంకి ఎందుకు వెళ్ళటం, ఈ యజుర్వేదాలు, ఋగ్వేదాలు, సామవేదాలు, అధర్వణ వేదం ఎందుకు, భగవంతుడి పూజ చేయటం ఎందుకు, ఎలా పడితే అలా జరిగేటట్టు అయితే ఎందుకు? భగవంతుడు కర్మనే చెప్పాడు, ఆ కర్మను తొలగించుకునే పద్ధతి కూడా చెప్పాడు, ఆ పద్ధతే వేదం. అది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే చాలామంది కూడా ఆలోచన చేస్తున్నారు, చాలామంది కూడా చెప్తుంటుంటారు అక్కడక్కడ, కర్మ అనేది ఏమిటి? కర్మ అయ్యా నాకు ఇంతే రాశారు, నేను ఇలాంటి కర్మలోనే ఉంటాను, నా గతి ఇంతే, నా దరిద్రం ఇంతే అని అనుకోకూడదు. ఆ కర్మను తొలగి కర్మను తొలగించే పద్ధతి చెప్పాడు బ్రహ్మ. అందరికీ చిట్టాపదులు రాయలా, పలాని వ్యక్తి ఇలా నూట తొంభై మూడు దేశాల్లో ఇలా రామకృష్ణ ఇలా ఉండాలి, సురేష్ ఇలా ఉండాలి, ఇలా ఏం రాయలా. బ్రహ్మ రాసిన రాత ఏం రాశాడు? వాస్తవంగా నేను రాసిన రాత నేను చెరపలేను, కానీ మీరు యజ్ఞయాగాది క్రతువుల వల్ల, దాన ధర్మాల వల్ల, మంచి వల్ల చే మీరు తొలగించుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు ఇక్కడ. అంతేగాని చాలామంది కూడా కర్మ కర్మ ఫలితం వస్తుందంటే రాశి ఫలితాలు ఎందుకు చూడటం, దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళటం, శ్రీశైలం ఎందుకు వెళ్ళటం, అన్నవరం ఎందుకు వెళ్ళటం, ద్రాక్షారామం ఎందుకు వెళ్ళటం, కాశీకి ఎందుకు వెళ్ళటం? అవునా? కర్మ ఫలితాన్ని తొలగించుకోవటానికే దేవాలయం ప్రదక్షిణ చేసేది, యజ్ఞయాగాది క్రతువులు చేసేది.
అది ఒక ముఖ్యమంత్రి చేసినా, ప్రైమ్ మినిస్టర్ చేసినా, ఎవరు చేసినా ఆ కర్మ ఫలితం తొలగించుకోవడానికి ఇది మార్గం అని చెప్పారు. ఈ మార్గంలో జాతకంలో ఉండే గ్రహాలు ఏ విధంగా ఉంటే గ్రహాల యొక్క పొజిషన్ చెప్పారు. సహజంగా ఏమిటి అని అంటే గోచారీత్యా మూడు శని, రాహు, కేతు, కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు ప్రతి రాశి దగ్గర నుంచి కూడా. అలానే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడు. బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అలానే గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. రవి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. చంద్రుడు ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని శాస్త్రం చెప్పబడింది. ఈ శాస్త్ర ఆధారంగానే గోచారీత్యా చెప్పబడే ఫలితాలు ఉంటాయి. కర్మం తొలగించుకోవడానికే ఇవన్నీ గోచారం అంతా. కర్మం తొలగించుకోకపోతే రాశి ఫలాలు ఎందుకు, వేదం ఎందుకు, ఈ టీవీలు చూడటం ఎందుకు జనాలు? అలానే ఇక్కడ మనం కమ్ టు the point పాయింట్కి వస్తే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా, మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని గ్రహాల యొక్క కలయిక బాగుంటుంది, కొన్ని గ్రహాల యొక్క కలయిక అనేది బాగుంటుంది. సహజంగా దశమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఏమిటి, ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రుడు మంచివాడు అన్నాడు. కానీ పదవ స్థానంలో శుక్రుడు మధ్య రకమైన ఫలితాలను ఇస్తాడు అంటాడు. అంటే పెళ్లి సంబంధాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సంబంధాలు చూసుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా అనుసరించాలి. కొంత పట్టుదలకు పోకూడదు, మూర్ఖంగా పోకుండా కొద్దిగా జాగ్రత్త వ్యవహరించి సంబంధాలను ఎంచుకోవాలని అర్థం. మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయిని కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయిని కానీ అలాంటివి కొంత ఆలోచన చేయండి అంటాడు. దాని తర్వాత ఇక్కడ మిగతా గ్రహాల యొక్క మనం ఫలిక ఫలితాలను మిథున రాశి వాళ్ళకు చూసుకునేటట్టయితే మిథున రాశి వాళ్ళకు కొంచెం తక్కువ ఫలితం అనేది ఉంటుంది గోచారీత్యా. ఎందుకంటే గ్రహాలు ఎక్కువగా బాగలేదు కాబట్టి మధ్య రకమైన ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. దీంతోపాటు మిథునంలో కుజుడు యొక్క సంచారం ఉన్నాడు, మళ్ళీ ద్వితీయానికి వెళ్ళిపోతాడు. అక్కడ మా ప్ర ప్రథమంలో ఉన్నా ద్వితీయంలో ఉన్నా కూడా కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. కుటుంబ పరంగా వివాదాలు లేకుండా భూ సంబంధమైన విషయాలు కానీ, ఇళ్ళు కొనుగోలు చేసేటప్పుడు కానీ, పొలాలు కొనుగోలు చేసేటప్పుడు కానీ ప్రతి విషయాన్ని కూడా కొంచెం ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వ్యయస్థానంలో కూడా అక్కడ గురువు ఉన్నాడు. వ్యయస్థానంలో గురువు ఉంటే కూడా డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి, మాట తోలటం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ధన్నమని ఒక మాటను అంటాడు వెనక్కి ముందు చూసుకోకుండా. అసలు మామూలుగా ప్రజలకు అదే అలవాట్లే కండి, ప్రజలకి అలవాటే అది. అలాంటి అలవాటు గల వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి ఏంటంటే ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి దాని అంతరంగికంగా ఆలోచన చేసి ఏమిటి అనేది ఆలోచన చేసి చెప్పాలి ఇక్కడ. అలాంటి వాటిల్లో కొంత పొరపాటు పడుతుంటారు మిథున రాశి వాళ్ళు, అది చాలా ఇంపార్టెంట్. అయితే మాట అనంతంలో కానీ ఎవరికొంత మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. ధనాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, ఇస్తే మళ్ళీ వచ్చే సూచనలు అనేవి లేవు ఇక్కడ. దాంతోపాటు చతుర్థంలో కేతు యొక్క సంచారం, అది మాతృస్థానం అంటారు, వాహన స్థానం. వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ పెట్టాలి.
తర్వాత మనకు అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం. అంటే అష్టమ స్థానం రవి యొక్క సంచారం వల్ల ఏం జరుగుతుంది? కొద్దిగా మనం ఏదైనా సరే చెడు కార్యక్రమాల వైపు ముందుకు వెళ్లకుండా దుష్టులతోటి మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. శత్రుమూలకంగా కొన్ని బాధలు రాకుండా కాపాడాలి. వ్యాపార ఉద్యోగాల ఎందు కూడా కొంత చికాకులు లేకుండా ధన నష్టం జరగకుండా చూసుకోవాలి. మళ్ళీ గురువుగారు నెగిటివ్ చెప్పారనుకో, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నాం ఇక్కడ. అంటే ప్రశ్నించేవాడు వాడే, ప్రశ్న చెప్పేవాడు కూడా వీడే. అంటే వీళ్ళకి ఏంటంటే నెగిటివ్ చెప్పకూడదు, ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదు. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే లే పొగిడితే మళ్ళీ అదొకటి, పొగిడితే పాపం హ్యాపీగా ఉంటారు వీళ్ళందరూ కూడా. అయితే ఇక్కడ అష్టమంలో రవి యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే ఇలాంటివన్నీ సంఘటనలు జరుగుతాయి. అష్టమంలో బుధుడు చూసుకునేటట్టయితే వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి అనేది బాగా పెరగాలి, ఆలోచనలు బాగా పెరగాలి, చెడు ఆలోచనలు పెరగకూడదు. ఇదే మళ్ళీ నవమ స్థానంలో రవి బుధులు వస్తారు. నవమ స్థానంలో రవి వచ్చాడంటే కొద్దిగా అనుకూలంగా ఉంటుంది, దానికంటే కొంత బెటర్గా ఉంటుంది. అయినా కూడా ఆర్థిక పరంగా విషయాల్లో కానీ వృత్తి ఉద్యోగ విషయాల్లో కానీ కొంత భంగపాటు వచ్చే అవకాశం ఉంటాయి. అలాంటివి రాకుండా చూసుకోవాలి. బుధుడి వల్ల మంచి లాభం కలిగే అవకాశం, అంటే నూతన వ్యాపారాలు, డబ్బుకి అంత మిథున రాశికి వ్యయ స్థానంలో గురువు ఉన్నా డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బులు వస్తాయి, దాని డబ్బులు కొంత ఖర్చు పెడతారు, ఎంజాయ్మెంట్ చేస్తారు, ప్రయాణాలు చేస్తారు, దీర్ఘకాలికంగా ప్రయాణాలు చేసే అవకాశం, కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండటం చాలా మంచిది. అలానే దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, నేను ఇందాక చెప్పారు కదా, పెళ్లి సంబంధాలు కొంత దగ్గరికి వచ్చినట్టు వెనక్కి వెళ్ళిపోవటం ఒకటి. అలానే రెండు సంబంధాల తర్వాత మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వెళ్ళటానికి కొద్దిగా ఆతృత పడుతుంటారు కానీ కొంచెం పనులలో ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి కొన్ని గ్రహాలు మాత్రం నిజంగా చెప్పదలుచుకుంటే బాగున్నాయి. ఇవన్నీ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కాబట్టి బాధపడాల్సిన పని లేదు. వాళ్ళ జన్మజాతకంలో ఈ గ్రహాలన్నీ అనుకూలంగా ఉంటే ఇవి ఓవర్కమ్ అవుతాయి, ఏమి ఇబ్బంది కలాల్సిన పని లేదు. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే సరిపోతుంది.
గురుగారు, మిథున రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అంటారు?
గణపతి యొక్క ఆరాధన చేయాలి. గణపతిని గరికతో ఆరాధన చేయటం బుధవారం రోజున చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన, వీలైతే శివుడికి రుద్రాభిషేకం కానీ, అలానే వివాహం కాని స్త్రీ పురుషులు, పురుషుడు వివాహం కాని పురుషుడు కన్యాపాశుపతాస్త్ర రుద్రాభిషేకం, అలానే అమ్మాయి అయితే వరపాశుపతాస్త్ర రుద్ర రుద్రాభిషేకం చేసుకోవటం, దాంతోపాటు చక్కగా లక్ష్మీ గణపతి పాశుపతాస్త్ర హోమం చేసుకుంటే అన్ని నవగ్రహ దానాలని కూడా ఇప్పిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.